శ్రావణ మాసం అంటే ఇంకా ఫంక్షన్లకు పెట్టింది పేరు అనొచ్చు. మా ఇంట్లో కూడా ఒక చిన్న ఫంక్షన్ అయితే ఉంది. ఇంకా దానికోసం ఇల్లంతా అయితే క్లీనింగ్ చేస్తున్నాం. అలాగే సున్నం కూడా కొట్టిస్తున్నాం. ఇల్లు క్లీనింగ్ అంటే మామూలుగా ఉండదు పని. 2-3 రోజులు అయితే క్లీన్ చేయను, అన్నీ తోముకొని ఉతుక్కొనే సరిపోతుంది. ఇంకా ఆ రోజు అయితే పెయింటింగ్ మొదలు పెడితే 2 డేస్ అయితే పట్టింది మొత్తము. ఇంకా మా పిల్లల కోసం అయితే నిమ్మకాయ నీళ్ళు అయితే చేస్తా ఉన్నా. ఎండలు కూడా బాగున్నాయి. శ్రావణ మాసం అంటే చల్లగా ఉంటుంది వానలు పడుకుంటూ, కానీ ఈసారి ఏందో ఫుల్ ఎండలు అయితే కాస్తా ఉన్నాయి. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అయితే మార్నింగ్ మార్నింగ్ ఆవు అయితే ఇంటికి వచ్చింది. ఆవు కూడా పూజ చేసి బొట్లు అయితే పెట్టిన తర్వాత ఇంకా ఇల్లంతా క్లీనింగ్ అయింది కాబట్టి ఆ రోజు అయితే పూజ అయితే చేసిన ఇంట్లో. నేను ఎప్పుడు వరలక్ష్మి వ్రతం అయితే చేయలేదు, కానీ వేరే వాళ్ళు చేసింటే వాళ్ళ ఇంటికి తాంబూలం తీసుకునికైతే వెళ్ళిన. ఇది కూడా ఒక లక్కీ ఉండాలన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిన వాయినం అయితే తీసుకున్నా, చాలా హ్యాపీ అనిపించింది. శ్రావణ మాసంలో ఫస్ట్ టైం ఇలా తీసుకోవడం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.